అన్న ఓకే.
నిన్నటి రోజున ఏదైతే దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజన్న దేవస్థానంలో గత కొన్ని నెలల నుంచి అభివృద్ధి పేరిట అయోమయం చేస్తున్నప్పటికీ ఈ రోజు అర్ధరాత్రి ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్యన దాదాపు ఇరవై నుంచి యాభై మంది పోలీస్ సెక్యూరిటీ పెట్టుకొని ఇక్కడ ముందు గేటు, స్టీల్ గేటు ముందు రేకులతోటి మొత్తం ప్యాక్ చేయడం జరిగింది. మరి మేము అడుగుతున్నాము, దేవాలయ అధికారులు కావచ్చు, ప్రభుత్వాన్ని కానీ మేము ప్రశ్నిస్తున్నాం. మీరు మేము పదిహేను రోజుల క్రితం కూడా ఇక్కడ మా జిల్లా అధ్యక్షుడి ఆధ్వర్యంలో ధర్నా చేసిన క్రమంలో మీరు తెలియజేయడం జరిగింది. అసలు దేవాలయ దర్శనాలు బంద్ అనేదే లేదని చెప్పి ఈవో గారు జవాబిచ్చిన వీడియో కూడా మా దగ్గర ఉంది. తను మాకు తెలియజేశారు. ఒకవేళ కేంద్ర మంత్రి బండి సంజయ్ గారి సూచనల మేరకు ఇక్కడ ఎల్ఈడి స్క్రీన్లతోటి ఉన్న ఆ వెహికల్ తోటి దర్శనం ఇచ్చే క్రమంలో లోపల అభివృద్ధి గుంతలు దవ్వే క్రమంలో పదిహేను రోజులు ఇరవై రోజులు బంద్ చేయాల్సి వస్తే మేము ఒక మూడు రోజుల ముందు మీకు తెలియజేస్తామని వారు అందరి ముఖంగా ప్రెస్ ముఖంగా తెలియజేసిన సందర్భం. మరి ఈ రోజు మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ ఈ దుశ్చర్యగా మేము భావిస్తున్నాం. హిందువుల మీద ఇది ఒక పెద్ద దుశ్చర్యగా భావిస్తూ మేము రెండు మూడు రోజుల్లో కేంద్ర మంత్రి బండి సంజయ్ గారి ఆధ్వర్యంలో వీరుగిన ఒక సరైన నిర్ణయాన్ని, ఒక హిందూ దేవాలయ విగ్రహాలను మాత్రమే తొలగించే పరిస్థితిలో ఉంటే కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు మొన్న తెలియజేసినట్టుగానే పంచెలు కట్టుకొని గుడి దర్శనాలు ప్రారంభిస్తామనే విధంగా మేము హెచ్చరిస్తున్నాము. అలాగే ఇంత ముందుకు రామకృష్ణ గారు చెప్పినట్టు మీరు లోపల చేసే అభివృద్ధి ఏ విధంగా జరుగుతుందో ఖచ్చితంగా ఎల్ఈడీల ద్వారా తెలియజేయకపోతే మాత్రం ఉధృతంగా బీజేపీ ఆధ్వర్యంలో మేము పెద్ద ఎత్తున నిరసనలు కార్యక్రమాలు తెలియజేస్తామని తెలియజేస్తున్నాం.